యామిని అయితే వాళ్ళ ఆయన ఇంటికి రాగానే జరిగిందంతా చెప్తుంది. దాంతో వాళ్ళ ఆయన అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను ఇప్పుడు వెళ్ళి మా అమ్మని అడిగే కన్నా అలా మౌనంగా ఉండడమే మంచిది, ఎక్కడ పోగొట్టుకున్న ఆస్తిని అక్కడే దక్కించుకుంటాను అని చెప్పి కామ్గా కూర్చొని జ్యూస్ తాగుతూ ఉంటాడు. అది చూసి యామిని అయితే ఏంటి ఈయన నా బాధ అంతా చెప్తే హాయిగా కూర్చొని జ్యూస్ తాగుతున్నాడు, అయినా ఈయన కాదు నన్ను అనాలి, ఈయన మీద నేను నమ్మకం పెట్టుకున్నాను చూడు, నాది తప్పు అని చెప్పి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఇంటికైతే పోలీసులు వచ్చి గౌరీప్రసాద్ గారిని పిలిచి జీవన అంటే మీ మనవరాలేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అవును మా మనవరాలే, ఏం జరిగింది అంటే నిన్న జరిగిన రైడ్లో మీ జీవన మనవరాలు కూడా మాకు దొరికింది, మీరు చాలా గొప్పవారని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లకుండా డైరెక్ట్గా ఇంటికి తీసుకుని వచ్చామని చెప్పి అంటూ ఉంటారు. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక గౌరీప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మా మనవరాలు జీవన అని మీకు ఎవరు చెప్పారు అంటే మాకు కుట్టి చెప్పింది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. దాంతో గౌరీప్రసాద్ అయితే హైమావతితో ఇలా అంటూ ఉంటాడు, చూసావా హైమ, అందుకే నేను జీవనకి ఆస్తి రాసివ్వను అని అన్నాను, అందుకే చూసావా అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.